యావా కడుపులో నొచ్చినట్టు ఛాతిలో మండినట్టు అవుతుంది.
నీకు తిరుగుడు తక్కువనా? రాత్రి తెల్లందాకా ఎటు పడితే అటు తిరుగుకుంటా తాక్కుంటా తిరిగితే నొయ్యదా మరి కడుపు?
ఏవా నేనేం తిన్నానే? కడుపులో నొస్తుందంటే తిండి గురించి మాట్లాడతావు, ఛాతంతా మంట మండుతుంది.
నిన్న రాత్రి అమాస పొద్దా ఏ బొందల పొంటి దాటి వచ్చినావో ఏడని దాటి వచ్చినావో?
ఓ నరే, ఓ నరేష్ ఉన్నావారా?
ఏంటిదిరా? ఏందిరా ఏమో గట్ల నడుస్తున్నావు?
అరే కడుపులో బాగా అగ్గిలా మండుతుందిరా, ఛాతీలెక్కింది కడుపులెక్కింది బాగా మండుతుందిరా.
ఏంది కడుపులో మండుతుందా? రాత్రి బాగానే ఉంటివి కదరా, ఇప్పుడేమైంది?
ఏమోరా నిన్న అమాసనట అవ్వ తిడుతుంది. మనం అనుకోకుండా బొందలగడ్డ పక్కకు కూర్చొని తాగుతుంది. నాకేటో అవుతుంది, ఏమైందో ఏమోరా.
ఏమోరా మరి ముందుగాలనైతే దవాఖానకు పోదాంపా.
అమ్మా ఏమోరా తొక్కుడు కలిగిందో ఏమైనా గాలి సోకిందో నాకు అనుమానం వస్తుంది. ఏదైనా చేద్దాం పా, నువ్వు లేవు ఫస్ట్.
మరి ఇట్లా చేద్దామంటావురా? ఏడి కూడా ఏమోరా, ఈ తొక్కుడు మంత్రాల గురించి నాకైతే తెలియదు కానీ మన సాగర్ గానోళ్ళు మొన్న ఎన్నో చూపెట్టుకురాట, మంచిగా చూస్తాడట. ఆడికి పోయి చూపెట్టుకుంటే బాగుంటదేమో, మరి సాగర్ని అడుగుదామా?
అడుగుదాం పారా.
జర ఆగురా, వాడు ఏడుండో ఫోన్ చేసి కనుక్కుందాం మరి.
చెయ్యి ఫోన్ అయితే.
హలో
నరేష్ చెప్పురా.
అరే ఏడున్నావురా?
దగ్గరనే ఉన్నా.
అరే మొన్న నువ్వు మంత్రగాని దగ్గరికి పోయినట్టున్నావు కదరా.
నేను మంత్రాలయం దగ్గర పోయినా. వీళ్ళకి ఎవరు చెప్పారు? నేను ఎక్కడికి వెళ్ళినా? అయితే ఏందో ముచ్చటేందో తెలుసుకుందాం. చెప్పురా, పోయినా ఉంటే చెప్పు.
చందుగానికి కడుపులు నొస్తుందట, పిస్స పిస్స చేస్తుండు. వానికి తొక్కుడు తగిలిందేమో అని అనుమానం ఉందిరా.
అరే గాయంత దానికి రంది పడుతురా మీరు? నీ బాధను ఓడగొట్టే దండి మంత్రగాడు తెలిసినోడు ఉన్నాడు నాకు, అక్కడికి తీసుకెళ్తా, వెళ్దాం. అమ్మ మంచి అవకాశం వచ్చింది రా భయ్, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అరే ఇసొంటికి భరత్ గాడు అయితే పక్క వానితో చేయిస్తా. అరే భరత్ ఎక్కడున్నావురా?
హలో, ఈ బాయ్ కాడ ఉన్నారా?
మన పార్క్ దగ్గరికి వచ్చేసేయ్, తొందర్రా, చిన్న విషయం ఉంది మాట్లాడేది.
వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా. ఏమైందిరా చెప్పు.
ఏం లేదురా, మనకు మంచి అవకాశం వచ్చింది, పైసలు వచ్చే పని చేద్దాం.
చేద్దాం చెప్పురా, ఏదైనా చేద్దాం. మన పైసలు చెప్పాలి, పైసలు కావాలి మనకు.
ఏం లేదురా, మనకు మంచి పని.
రే రండి రా, ఆకలిగా ఉంది రండి రా, మీకోసమే చూస్తున్నా రా.
అన్నా, నిన్ను చూస్తే నాకే భయం అవుతుంది, వచ్చేటోళ్ళు ఎంత భయపడతారు.
అన్న కాదురా, గురువాను గురువు. నువ్వు అన్న అన్నావు అనుకో వచ్చేటోళ్ళు అటే పోతారు. గురువు అని పిలవాలి. రే వాళ్ళు వచ్చినాక గిట్లే అన్న అనేవు, వాళ్ళు వచ్చే నాలుగు రూపాయలు రావు. నువ్వు అన్ని తెచ్చినావు, గోషిలో నిమ్మకాయలే మర్చిపోయినా. ఉరుకు ఉరుకు నిమ్మకాయలు తెప్పు, అస్సలు మర్చిపోయినావురా.
అన్నా, వాళ్ళు వచ్చేసిరే.
అరే రారా రారా రారా, నువ్వు అన్న అనకరా, ఆయన గురువాను ఉనగిరాకి పోతాంటుందిరా. ఉరికిరా ఉరికిరా, కూర్చో కూర్చో. ఓం భీం విష్. వచ్చారా? రండి రా రండి, మీకోసమే చూస్తున్నా, కూర్చోండి.
వచ్చినాం స్వామి, జరదండ.
చందు వచ్చినావా? నువ్వేం రంది వాడకు, నీ నొప్పి తీసేసే బాధ్యత నాది. నీ నొప్పి ఏందో నాకు అర్థమైంది.
చూడు సామి, కడుపులో కూడా కూడా అంటుంది, కడుపులో తల వస్తుంది.
నీ గుడగుడలు బిడబిడలు అన్ని తీసేస్తా నేనే.
అరే సాములోరు మా దండివాడు ఉన్నట్టున్నారా, నీ పేరు చెప్పిండు, నీ కడుపు నొప్పి అని గిట్లా చెప్పిండ్రా.
అమ్మా
సాగర్ గాడు మంచోళ్ళనే చూసిండ్రా.
అమ్మా ఆమెరా తెలియకుండా పేరు చెప్తాను స్వామి.
సామి నీ దండం సామి, జర మంచిగా చూడు. ఏది ఉన్నా బోడగొట్టు, ఏది ఉన్నా బోడగొట్టు.
ఏ నేను తీసుకొచ్చిన స్వామీజీ దండిగాడు, ఏం రంది లేదు. మనం నీ నొప్పి ఇట్లంతా పోతే స్వామి చూసుకుంటాడు, ఏదున్నా సరే. ఓకే
నువ్వు అమాసగోలే బొందలగడ్డ కాడ తాయినవా లేదా?
అమ్మా తాగిన స్వామి, పక్కపండి బొందలగాడు నేను చూసుకోక ఆయన కక్కుతున్నాడు.
ఆదివారం అమాసగోలే అర్ధరాత్రి నువ్వు బొందలగడ్డ మీద కూర్చున్నావు. అదే సమయానికి అది నీకు పట్టిందిరా.
అమ్మా
అరే నిన్న వాస్తవానికి ఆడ గోరి మీద కూర్చున్నావురా నువ్వు, నిజమేరా?
ఒరే నేను పావు కిలో మిక్చర్ తేరా అంటే రెండు లీవర్లు నాలుగు కార్జాలు తెచ్చినావు, అది ఆశపడ్డట్టుంది. అమ్మా అమ్మా అదే పట్టుందిరా.
సామి సామి నువ్వు చెప్పింది నిజమే సామి. బొందలగడ్డ మీద కూర్చున్నాం రాత్రి, పట్టింది సామి నిజమే. ఎట్నా తక్కువ చేయి సామి జరా.
మీరేం రంది పడకండి, నేనున్నా.
తక్కువ స్వామి.
మీకు తక్కువ చేస్తా, అన్ని చేస్తా, కానీ కొంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు మీరు భరించుకుంటా అంటే మీ నొప్పి మీ బాధ అన్ని నేనే తీర్స్తా.
సరే సామి, మంచిగా అయితే పైసలు ఏముంది సామి.
సరే స్వామి భరించుకుంటాం. తాగిన దానికంటే ఎక్కువేముంది స్వామి పానం కంటే. అమ్మా
భరిస్తారు స్వామి, మీరు పైసలకి ఏం రంది పడకండి.
సరే సామి.
మా గురువు గారికి గట్టిగా తగిలింది. నా కమిషన్ ఇట్లా గట్టిగానే అడుగుతా.
వీడుంటే నా పెంట పెడతా ఎవడినా. అరే శిష్య, పోయి ఐదు బాయిల నీళ్లు తీసుకొని రాపో.
సరే గురువు.
అమ్మా అమ్మ
సామి ఎట్లనే చేసి తక్కువ చేయరు సామి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు.
తక్కువ చేస్తా, కానీ కొన్ని సామాన్లు ఖర్చు అవుతాయి మీకు.
అయినా సరే సామి చెప్పురు, సామాన్ తీసుకొస్తాం.
ఒక ఏడు నిమ్మకాయలు, ఒక తెల్ల బట్ట.
సామి, ఆ సామాన్ అంతా తేవాలంటే మాకు తెలియదు.
మాతోని ఆ సామి.
పైసలు అయితే మేము ఇస్తాం కానీ మీరే తెప్పిరు సామి. సామి
స్వామీజీ, ఇదంతా సామాన్ తేవాలంటే వీళ్ళ నుంచి కాదు, ఎంత ఖర్చు అవుతుందో మీరు చెప్పండి, దాని ప్రకారం వీళ్ళు పైసలు పెట్టుకుంటారు.
అవును సామి, ఎంత ఖర్చు అవుతుంది సామి?
ఈ సామాన్లు కావాలంటే పదివేల వరకు ఖర్చు అవుతుంది.
అమ్మ పదివేల?
పదివేలా సామి?
అమ్మ.
స్వామిగారు పదివేల? పదివేలు కాదు కానీ ఒక ఐదు వేలతోని నయం చేయండి స్వామి.
అరే నువ్వు వాటినే ఉన్నావేమ్రా? ఐదు వేల రెండు జీడి గింజలు నాలుగు నిమ్మకాయల కారా, నువ్వు వాటినే ఉన్నావేమ్రా నన్ను ముంచుతందుకు? అమ్మా
అరే ఇట్లా మాట్లాడితేవేంద్రా నువ్వు? అన్నింటివి స్వామీజీ ఏం పడతాయో చెప్పే, ఐదు వేల అని మాట్లాడుతున్నావేమ్రా? నీ ఇష్టం ఉంటే తక్కువ చేయించుకో, లేకపోతే వెళ్ళిపోదాంపా.
వద్దురా, అయితే పోతే కానీ కానీ పానం కంటే ఎక్కువ ఏముందిరా?
మరి చెప్తే వినాలరా.
అలాగే సాగర్, నువ్వు మనోనివి, నీ చెప్పిన ప్రకారం నేను చేస్తా. వీళ్ళ నొప్పి కూడా భరించలేని నొప్పి ఉంది. ఐదు వేలకు వాళ్ళకు తక్కువ చేసే బాధ్యత నాది.
అమ్మా నొప్పి, అమ్మా
ఆగురా, కొద్దిసేపు ఆగు.
అమ్మా అమ్మా పెట్టవా స్వామి?
నీకు తెల్లార వరకు నీకు దయ్యం బియ్యం అన్నీ పోతాయి, పోరా.
సరే స్వామి,
సరే సామి.
స్వామి గూగుల్ పే చేయాలనా స్వామి?
ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు ఇక్కడ నడవయ్యా బాబు.
ఏ జర ఆగురా, నేను ఇస్తా
ఇయ్యిరా నువ్వు, నువ్వు ఇయ్యి, పెట్టినావు పెంట ఇయ్యి. అమ్మా
సామి. పోయొస్తాం సామి.
పోయేస్తాను స్వామి.
మంచిగా మీకు తగ్గుతుంది, పొద్దుగాల వరకు తగ్గుతుంది పోయి.
గురువా నీళ్ళు ఏడ దొరకలే.
అస్సలు టైంకి వచ్చినావురా. రే శిష్య, వాళ్ళు పోయి రారా.
మీరు గురువారు.
ఈ విఘ్నేంద్ర గులగుల పెడుతుంది, విఘ్నేంద్ర గులగుల పెడుతుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అరే రే రే ఆపు ఆపు.
ఏందిరా?
ఓ నాకు చిన్న పని ఉంది, నేను ఆ పని చూసుకొని వస్తా, మీరు వెళ్ళు. నేను జాగ్రత్త ఇంటి దగ్గర దించేస్తాను.
సరే సరే.
పోరా, నీకు నీకు ఎప్పుడు నడమట్లాగని చేసి.
నేను మళ్ళీ వస్తాను. ఓకే ఓకే.
రారా రారా తొందరరా, లేట్ అవుతుంది, తొందర మంచుకుందాం. మనిషికి నేను ఎన్ని వస్తావు?
అమ్మ ఏమన్నా చేసినావా? మాస్టర్ యాక్టింగ్ చేసినావు, జబర్దస్త్ చేసినావు. మీ వాడు మాస్తు పోరాడు కూడా మాస్తు చేసిండు. ఏం కాదు, పనికొస్తారా ఫ్యూచర్లో కూడా, అట్లా ఉండాలి అమ్మ ఫ్యూచర్లో కూడా.
మనడు మా శిష్య అంటే ఎట్లుంటది? అరే ఇసోటి బేరం ఉండదురా, మనం పైసలు అంటే పైసలు సంపాదించాం.
ఏ మొత్తం ఇదే చేద్దాను ఇక మొత్తం నేనైతే. పైసలు ఈజీ మనీ సంపాదించాలంటే ఇదే. ఓకే మస్తు ఉందిరా, నువ్వు కూడా ఉండరా పోయి, ఏం కాదు, పైసలు చూపెడతాం నీకు, ఎంజాయ్ చేయొచ్చు. ఓకే
సరే వేలు వచ్చినాయి తమ్ముడు. సాగర్ సాగరానికి రెండు వేలు, నాకు రెండు వేలు, నీకు ఐదు వందలు, సమాలకు ఐదు వందలు అయినాయి.
అన్నా గింత ఇస్తారా ఇంతసేపు ఉన్నందుకు?
అరే నువ్వేం చేసినావురా? వాడు బేరం తీసుకొచ్చిండు, నేను వేసాం వేసిన, నువ్వేం చేసినావురా? ఇంత యా యాపకొమ్మలు తప్ప నువ్వేం చేయలే.
అన్న ఆడికిడికి తిరిగినా కానీ ఆట
అరే రేపు రేపు నీకు కూడా చూపెడతాం రా భయ్, ఇప్పుడేనా రా, ఇప్పుడు ఫస్టే కదరా.
నీకు మళ్ళా వస్తాయి కదా బేరాలు వస్తాయి, మళ్ళా నీకు ఎక్కువ ఇస్తాం అప్పటికి.
నాకు ఎలా అన్నా ఇయ్యరు.
ఇప్పుడు లేవురా, నువ్వు ఇష్టం ఉంటే తీసుకో, లేకుండా లేదు వెళ్ళిపో.
అరే ఐదు వందలు ఇస్తున్నాం, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. అంతకు మించి అయితే ఐదు వందల కంటే ఎక్కువ ఒక్క రూపాయి లేదు.
వద్దనా
ఐదు వందలు సామాను పోతున్నాయి.
వద్దే వద్దనా ఇయ్యరు.
ఓకే
వద్దంటే వెళ్ళిపోరా, వద్దైతే తూకో. అరే నీ ఐదు వందలు నువ్వు తీసుకో, నువ్వు వెళ్ళిపో.
వద్దనా నాకు అసలే వద్దు.
అరే వద్దయితే వెళ్ళిపోరా.
ఓ వెళ్ళిపో. ఏయ్
యాగో లేకపోతే లేకపోతే తీరా, మనమే శరీరం తీసుకుందాం.
అమ్మ వాడు ఐదు వందలు అంటే తీసుకోకపాయ్, బయట ఎవరికైనా చెప్తాడా ఏంద్రా భయ్.
సరే ఎవరిని చెప్తారా చెప్తే చెప్పుకుంది, మనం చూసుకుందాం. వాడేం మిక్తారా మరని.
ఓకే సరే పో.
అరే నీ వాట నువ్వు తీసుకో, నాది నేను ఉంచుకున్నా. ఇంకా మళ్ళీ ఇసుంటి బేరాలు మంచిదే, గట్టిదే, మస్తు సంపాదించుకుందాం.
ఓకే ఏ మనం ఏం లేదు, మొత్తం నేనైతే ఇదే ఫీల్ అవ్వదని చేసేద్దాన్ని, అట్లేం లేదు.
రైట్.
ఓకే.
అరే ఈయన స్వామీజీ తోటి ఉండే మనిషి కదా.
అవును, నేను చూసినా అనుకుంటున్నా నేను. ఓ తమ్ముడు, ఇదా ఇదా అంత మంచిదేనా?
ఏ తమ్ముడు కదా,
అంత మంచిదేనా?
అంత మంచిదేనా? ఎటు పోతున్నావు?
నేనే గుడి కాడికి వచ్చినా.
గుడికాడికి వచ్చినావా? ఆహా. మీ స్వామీజీ గుట్ల అందరు బాగుర్రా?
అన్నా మీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ముచ్చట తమ్మి.
మీరు ఆ రోజు ఆడికి వచ్చారు చూడనా, అంతా ఉత్తి అన్న. సాగరు స్వామీజీ ఇద్దరు దొంగ స్వామీజీలు, ఇద్దరు వేషం వేసి మీకు తన పైసలు దొబ్బిరు.
అవునా, నిజమా?
అవునా?
ఏమైంది తమ్మి చెప్పు. నిజమా? అది అంతేనా? అట్లా చేసిరట్నా?
అట్లా చేసేట మొత్తం మాడు. నాకు నమ్మ బుద్ధి కాలేదు. ఆ పక్క పొంటోడు మన మస్క కొట్టిండు, మన పని చేసిండు.
నాకు ఎప్పుడో మనోని చూస్తే ఇట్లా అనుమానం వచ్చింది, వాడు అట్నే చేస్తాడని.
వెనకకెనకకి అవుతుండు వాడు.
వెనక వెనక అవుతుండు, మనకు అది చెప్తుండు ఇది చెప్తుండు, అదే అదే ఉంటే ఏదైనా మాట్లాడతలేరు.
ఈ ఈడేమో ఈ నెలదెంగుతురు, ఈయననిస్తలేరు పోరలు పో అంటూ.
అరే మరి నీకు తక్కువైనా అది అప్పుడు?
ఏడ తక్కువ అయిందిరా. మళ్ళీ రాత్రి దవాఖానకు పోతే ఆ డాక్టర్ కడుపు గ్యాస్ ప్రాబ్లం అయింది అన్నాడు. మనం ఆ రోజు తింటాం కదా ఆ ప్యా ఆ పేగులు ఆ లీవర్ తింటాం కదా అడ్డగోలిగా ఉడికి ఉడుకొని పేగులు తిని మనం ఆగమం అయితే అది నాకు గ్యాస్ ట్రబుల్ అయింది. దవాఖానకు పోతే తానికి ఇచ్చిన దాయితే తక్కువ అయింది. ఐదు వేలు ముచ్చి పుణ్యానికి ముండమోసిన మాట.
అరే వాళ్ళు ఎంత మోసం చేసిర్రా మనల్ని.
నాకు అట్లనే అనిపించింది ఆ దొంగ స్వామి అంతా.
వాళ్ళ వాళ్ళ సంగతి చూద్దాం రా మనము.
చూద్దాం,
వాళ్ళ సంగతి చూద్దాం తమ్ముడు, వాళ్ళ సంగతి చూద్దాం.
చేద్దాం, అలా పని చేద్దాం, విడిచిపెట్టేది లేదు వాళ్ళని. ఐదు వేలకు ఐదు వేలు వసూలు చేయాలి, అలా పని చేయాలి. రాగు
తమ్ముడు వాళ్ళ పని చేద్దాము, వాళ్ళ సంగతి చూద్దాం రా.
చేద్దామన్నా. సరే సరే
అరే వానికి ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడు, నేను గాలి గాలి చేస్తున్నా అని చెప్పి మాట్లాడు, వాళ్ళ సంగతి చూద్దాం రా, మాట్లాడు.
అంతేరా, చేస్తా జరా చేస్తా, అట్లనే చేయాలి అలా పని. హలో,
చెప్పురా చందు.
ఏం లేదురా, మొన్న నాకు గాలి గాలి అయినట్టు నాకు మొత్తం కడుపులో లేచినట్టు మన నరేష్ గానికి ఆగం ఆగం అయితే గాలి గాలి చేస్తుండ్రా మొత్తము.
అరే అట్లయిందా?
ఏ ఏ మనుషులను కూడా గుర్తుపడి రాకుండా చేస్తుండు, ఆగమాగం చేస్తుండు. స్వామీజీతో మాట్లాడరా, ఉన్నాడా లేడా మాట్లాడి జర మేము వస్తున్నాము ఆడికి, జర తొందర తీసుకొని వస్తున్నా నేను, నువ్వు ఆనే ఉండు, స్వామితో మాట్లాడి అంత రెడీ అయ్యరా, నేను వస్తున్నా. ఏమన్నా కానీ పది రూపాయలు ఎక్కువైనా సరేరా, మనోడు మంచిగా కావాలి. గాలి గాలి చేస్తుండు, చేతుల మీద పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మాట్లాడు మాట్లాడు, సరేనా? రూపాయలు
సరే సరే, నేను స్వామీజీతో మాట్లాడతా. నువ్వు తీసుకొని రా, నువ్వు తీసుకొని వస్తే ఎంత నేను మాట్లాడతా, తీసుకురా తొందర తీసుకురా.
రైట్ రా, వస్తున్నా, తీసుకొస్తున్నా, మంచిది.
సరే సరే.
ఈ స్కెచ్ తోటి వాళ్ళు అయిపోతారా
ఇవాళతో నాలా బాగోతాం, వాళ్ళ దుకాణం అంతా బంద్ అవుతుంది.
అవుతుంది.
తమ్ముడు నువ్వు శిష్యుల లెక్కనే ఉండరా, మళ్ళీ అలా పని చేద్దాం ఇక.
సరే అన్న, అలా పని చేసుడే ఇలా.
మాకు ఏ విషయమైనా మాకు చెప్తుండు, మేము దాన్ని చూసుకుంటాం ఇక,
సరేరా,
సరే అన్న,
సరేనా?
రైట్, మేము వస్తున్నాం
సరే
సరే సరే
పో, నువ్వు ఇక మళ్ళీ ఎప్పటినే ఉండిపో.
ఆడ కలుద్దాం.
సరే సరే.
జరిగిందిరా మనకు గిరాకీ. అయితే నేను భరత్ గారికి ఫోన్ చేస్తా, ఫోన్ చేసి మళ్ళీ అప్పుడు ఐదు వేలు కాదు ఈసారి పదివేలు దొబ్బుదాన్ని వీళ్ళ దగ్గర. సరే అరే భరత్ ఎక్కడున్నావురా?
చెప్పురా సాగర్.
ఏం లేదు, మొన్న వీడు చంద్రగానికి అది చేసినాం కదా, ఇప్పుడు నరేష్ గానికి ప్రాబ్లం వచ్చిందట. అయితే మనం మళ్ళా యాక్టింగ్ చేయాల్సిందే తప్పదిగా.
అవునా, మళ్ళా గిరాకు వచ్చిందా? మళ్ళా వాళ్ళే వచ్చిరారా? అరే ఈసారి గట్టిగా వేద్దాంరా, గట్టిగా గిరాకేద్దాం. అప్పుడు ఐదు వేలు వేసినాం కదా, ఇప్పుడు రెండు మూడు వేలు ఎక్కువనే చేద్దాం.
స్పాట్ కాడికి వచ్చేసాయి, నేను వాళ్ళని తీసుకొని ఆయనతో వచ్చేస్తాం. మనకి ఇప్పుడు ఈసారి అప్పుడు ఐదు వేలు కదా, ఈసారి పదివేలు పదివేలు డబ్బు కానీ. సరే తీసుకురా, నేను తీసుకొస్తా. నువ్వు అక్కడ నీకు ఏమేమి కావాలో అరేంజ్ చేసుకో, వచ్చేస్తున్నా. సరే.
వస్తున్నా, అక్కడనే స్పాట్లకు వచ్చేసాయి. అరే వంశీ, అరే మళ్ళీ గిరాకీ వెళ్ళిందిరా దా. మొన్న ఐదు వందలు ఏమైనా అలిగిపోయినావు కదా, ఇంకొక వెయ్యి ఇస్తుందారా, పదిహేను వందలు రౌండ్ ఫిగర్ వేస్తా, నువ్వురా. మళ్ళీ నువ్వు లేకుంటే డౌట్ వస్తారా వాళ్ళకు, తొందర్రా.
ఇంతకు ముందుకే మోసం చేసారు, ఇప్పుడు దానికి చెప్పారు అనుకో మీ పని చెప్తా.
ఇస్తాం తీరా, వాళ్ళు వచ్చేటోళ్ళు అయితే మంచిగా రాని, నీకు వాళ్ళకి ఏం డౌట్ రాకుండా పోయిరా అనుకో, నీకు వెయ్యికి పదిహేను వందలు ఇస్తాం.
మెల్లగా దిగు, మెల్లగా దిగు, ఎట్టగడలనే తినకరా అన్న. అయ్యా గురువు బాంచనిగో మామనికి మళ్ళా చుట్టుకపోయింది ఏందో అది శమకాలానికే ఉంది మా ఇద్దరికి.
వచ్చిర్రా? కూర్చోరి కూర్చోరి.
పోతుంది కూర్చో, తక్కువ అవుతాయి.
అరే ఏమైందిరా ఇంతనా ఇంత మరి?
అరే ఏమైందో రా, రాత్రి నుంచి ఆమాన్ చేస్తున్నట్టు ఆడు ఇప్పుడు నాకు.
నరేష్ ఏమైంది?
అన్ని మేమే చెప్పినాక ఇంకా నువ్వెందుకు?
ఏ ఏ నరేష్ను కాదురా, ఏ నువ్వు ఏ పాటి దండి మంత్రగా నువ్వు చూస్తారా?
నిజమే దయ్యం పట్టింది ఏంద్రా? మనమేమో మంత్రం రావు, వీడు ఆయనతో దయాలు వచ్చాయి అనుకో. అరే శిశువ, ఏదో తేడా కొడుతుందిరా మనకు. ఎవరు నువ్వు? నీకేం జరిగింది చెప్పు. నీకు కొరిం దయ్యం పట్టింది, ఒక యాటను బలియాలే, పదిహేను వేల ఖర్చు అవుతుంది.
పదిహేను వేలు కాకపోతే ఇరవై వేలు ఇస్తాం స్వామి. కాకపోతే ఏంటంటే మనోడికి పట్టిన దయ్యం వదిలిపోవాలి, మంచి కావాలి, అంతే మాకు కావాల్సింది.
ఇస్తాం ఇస్తాం అన్ని ఇస్తాం, ఇంకో ఐదు ఎక్కువనే ఇస్తాం.
నా
ఈ అన్న అన్న ఏందిరా, నీతో శ్రమకాలం ఉందిరా నాయన. ఈడికే తేడా కొడుతుందా అంటే నువ్వు అన్న అన్న అంటున్నావు. పో తొందర పోసిరా పో.
హలో సార్ వచ్చేసేయండి.
మన పని అయిపోయిందిరా సాగర్.
చదువుకున్న వాళ్ళు లెక్కుర్రు, ఏదో ఒకటి పని చేసుకొని బతకన్నా జనాల దగ్గర దయ్యాలు మంత్రాలు అనుకుంటా పైసలు గుంజుతురు. చల్ పోలీస్ స్టేషన్ నడు.
ఏమిరా నువ్వు దోస్తు కాని వాడిని నిన్ను నమ్మితే మమ్మల్నే మోసం చేస్తావురా? ఆ?
మేమే దొరికిన ఆమ్రా ఎడ్డోల లేకలా పానాన్ని పానం ఇచ్చి ఎంబడి దింపు కూడా గిట్ల చేస్తావురా నువ్వు?
ఏం మనిషి ఉన్నావురా భయ్ నిన్ను నమ్మితే.
నమ్మక ద్రోహి.
ఏమ్రా మీరేనారా ఇదంతా చేసింది? మీరు ఇద్దరు కలిసి కదారా ఇది?
చదువుకున్న వాళ్ళు లెక్కున్నారు ఈ రోజుల్లో ఈ నమ్మకాలు ఏంరా?
ఏందిరా ఇదంతా? ఆరోగ్యం బాగాలేకపోతే పెద్ద పెద్ద హాస్పిటల్ పోయి చూయించుకోవాలి. ఇవేంద్రా నమ్మకాలు, మూఢనమ్మకాలు, మంత్రాలు తంత్రాలు అనుకుంటా? ఇలాంటి వాళ్ళ వల్లనే ఇలాంటి వాళ్ళు చెలరైపోతురు. మీకే చెప్తున్నా, ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి. ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగితే పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇవ్వండి. కానిస్టేబుల్ ఇంకా చూస్తున్నావేంటి? నడవండి నడవండి police station.
Please subscribe Swamy Racha Vlogs YouTube channel.
Vlog.